Nuvvu Nenu Prema serial heroine పెళ్లిపీట లెక్కబోతుందా? ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న హల్దీ ఫంక్షన్ ఫొటోస్ మన పద్మావతివేనా? వివరాల్లోకి వెళ్తే మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన సీరియల్ నువ్వు నేను ప్రేమ. ఈ సీరియల్ is Pyaar కో క్యా నామ్ దూ అనే హిందీ సీరియల్కి రీమేక్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్తో పద్మావతిగా మనకు పరిచయమైన యాక్ట్రెస్ పేరు పవిత్ర నాయక్. ఆమె కన్నడ భామ. అయితే నటించిన మొదటి సీరియల్తోనే మన తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని పొందింది పవిత్ర. ఆమెకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. నువ్వు నేను ప్రేమ సీరియల్ అయిందని చాలా మంది ఫ్యాన్స్ బాధపడ్డమే కాదు, ఆమెకు పర్సనల్గా మెసేజ్ చేశారట. పవిత్ర నాయక్ ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నా అంటూ పోస్ట్ చేశారు. అయితే పవిత్ర సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ఆమె కొన్ని హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్ చూడగానే అందరూ పవిత్ర గారే పెళ్లి చేసుకోబోతున్నారేమో అని అనుకున్నారు. అయితే పవిత్ర గారి కజిన్ హల్దీ ఫంక్షన్లో ఆమె సందడి చేసినట్టుగా ఈ హల్దీ ఫొటోస్ ఆమె కజిన్విగా తెలుస్తోంది. అయితే పవిత్ర గారు కూడా పసుపు రాసుకుని ఉండడంతో ఫ్యాన్స్ అంతా ఆమె హల్దీ ఫంక్షన్ ఫొటోసే అనుకున్నారు. అలాగే త్వరగా మీరు పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి పవిత్ర గారు షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.